హాయ్ ఫ్రెండ్స్, Tech Siva ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఇవాళ ఈ టాపిక్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్లో ఒక వ్యక్తి నాకు ఒక మెసేజ్ని పెట్టారు. ఆ మెసేజ్ ఏంటో చూద్దాం. సో సార్ పేరు రమేష్ అన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు మెసేజ్ పెట్టారు. Hi sir, I am Ramesh Babu, I have blindness, so I want talking map, please help me, my mobile number అనేసి ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. అంటే సార్ వచ్చేసి కాస్త బ్లైండ్ అని చెప్పారనమాట. ఆయనకు వాయిస్ నావిగేషన్తో కావాల్సిన GPS mapping అని ట్రాకింగ్ అని కావాలని చెప్పారనమాట. సో ఈ విధంగా నాకు కాస్త హెల్ప్ఫుల్గా ఉంటుంది సార్, నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నాకు వాయిస్ ద్వారా నేను వినొచ్చు ఏ లొకేషన్లో ఉన్నాను అనేసి నాకు హెల్ప్ అడిగారు. అయితే ఫ్రెండ్స్, నేను సార్ కోసం ఇవాళ ఈ టాపిక్ని చూస్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ టాపిక్లో మరింత సమాచారాన్ని నేను యాడ్ చేసి మీకు ఇవాళ నేను ఈ టాపిక్ని రెడీ చేశాను. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our topic.
Friends, దీనికోసం ముందుగా మనం Google మ్యాప్స్లోకి వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, Google మ్యాప్స్లోకి వెళ్తున్నాను. ఈ Google మ్యాప్స్ గురించి తెలియని వాళ్ళంటూ ఉండరు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా శాతం మంది ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఆ ప్లేస్ యొక్క డిస్టెన్స్ ఎంత ఉంది, ఎన్ని కిలోమీటర్స్, బై వాక్ వెళ్తే ఎంత, కార్లో వెళ్తే ఎంత, ట్రైన్లో వెళ్తే ఎన్ని కిలోమీటర్స్, అండ్ అంతేకాకుండా ఆ ప్లేస్ ఎక్కడుంది, సో ఆ ప్లేస్ యొక్క రూట్ మ్యాప్ మొత్తం మనకు ఈ యొక్క Google మ్యాప్స్లో దొరుకుతుందన్నమాట. సో ప్రపంచంలో ఇది ఒకానొక బెస్ట్ మ్యాప్స్ అని Google మ్యాప్స్ అని చెప్పొచ్చు అనమాట. అండ్ అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇందులో మీకు తెలియని విషయాలు చాలా చాలా ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ కనిపిస్తున్న డాట్ పైన మీరు టచ్ చేస్తే మీరు ఎక్కడున్నారో ఆ లొకేషన్ పర్టికులర్గా అక్కడికి వెళ్తుంది అనమాట. సో చూడండి, నేనున్న లొకేషన్ ఇదనమాట. So Kadapa district. So ఈ కడప డిస్టిక్లో ఈ లొకేషన్లో నేను ఉన్నట్టు చూపిస్తుంది. అండ్ అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను కడప డిస్టిక్ నుంచి నేను ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం, అంటే హైదరాబాద్కి వెళ్ళాలనుకుందాం. హైదరాబాద్, ఓకే. సో సెర్చ్ కొట్టాను అనుకోండి, మనకు డైరెక్ట్గా మ్యాప్ చూపించింది అనమాట. ఈ యొక్క అందులో అంతేకాకుండా మనం హైదరాబాద్ యొక్క ఫొటోస్ చూడాలంటే దీన్ని టచ్ చేస్తే మనము హైదరాబాద్ యొక్క చూడండి, ఈ విధంగా మనము హైదరాబాద్ యొక్క సిటీని చూడొచ్చు అనమాట. సో మెయిన్ మెయిన్ లొకేషన్స్ కొన్ని ఉంటాయి కదా, చూడండి గోల్కొండ అనమాట. సో ఈ యొక్క గోల్కొండ ప్లేస్ని మనం 3D వ్యూలో చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో, రియలిస్టిక్గా ఉంది చూడండి. సో ఈ విధంగా మనం 3D వ్యూలో చూడొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో అయితే ఇప్పుడు ఇంకా మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, మనము ఇక్కడ మనకు కార్ సింబల్ ఉంది కదా, ఈ కార్ సింబల్ని టచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు చూడండి కింద 6 hours 50 minutes అని డిస్టెన్స్ చూపిస్తుంది, అంటే టైం చూపిస్తుంది అనమాట. అండ్ డిస్టెన్స్ చూసుకుంటే 409 కిలోమీటర్స్ అనమాట. అయితే మనకు ఇక్కడ కిలోమీటర్స్ ఇచ్చింది, టైం కూడా వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ మనకు మ్యాప్ ఇచ్చింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఒక హైదరాబాద్ అనే కాదు, మీ ప్లేస్ నుంచి మరొక ప్లేస్, అది ఎంత దగ్గరైనా కావచ్చు, 1 కిలోమీటర్ కావచ్చు, 2 కిలోమీటర్స్ కావచ్చు, మీరు ఈ విధంగా మ్యాప్ సెట్ చేసుకొని ఇక్కడ చూడండి స్టార్ట్ అని మీరు ప్రెస్ చేశారంటే ఇక్కడ మీకు map ఈ విధంగా మీకు అనౌన్స్మెంట్ వస్తుంది.
Head southeast then turn right.
అండ్ అంతేకాకుండా ఫ్రెండ్స్, మీరు నడుస్తూ వెళ్ళినా, కార్లో వెళ్ళినా, లేదా మోటార్ బైక్లో వెళ్ళినా కూడా ప్రతి ఒక్క టర్నింగ్ దగ్గర ఆ యొక్క వాయిస్ ప్రాంప్ట్ అనేది మిమ్మల్ని ఫాలో చేస్తుంది అనమాట. ఆ వాయిస్ ప్రాంప్ట్ మిమ్మల్ని సరైన రూట్లో వెళ్ళే విధంగా చేస్తుంది.
You are on the fastest route. You should reach your destination by 12:41 am.
చూడండి, ఈ విధంగా మీకు ఈ వాయిస్ అనేది మీకు పర్ఫెక్ట్గా మీరు ఒక రూట్లో ఎలా వెళ్ళాలో మీకు చెప్తుంది. లెఫ్ట్ రైట్స్ మీకు అన్ని చెప్తుంది అనమాట. ఒకవేళ మీరు తప్పు దారిలో పోతే మిమ్మల్ని ఆపుతుంది, మిమ్మల్ని సరైన దారిలో నడిపించే విధంగా ట్రై చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు వాయిస్ ప్రాంప్ట్ని మీ యొక్క గూగుల్ మ్యాప్స్లో మీరు యూస్ చేయొచ్చు. మీరు ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి వెళ్ళే ప్రతిసారి కూడా మీరు దీన్ని వాడొచ్చు. సో దీనివల్ల మీరు ఎక్కడ దారి తప్పిపోకుండా సో కరెక్ట్ టైంకి కరెక్ట్ రూట్లో, ఈజీ రూట్లో మీరు వెళ్ళగలగచ్చు అనమాట. అండ్ ఫ్రెండ్స్, ఇంకా మనం వెనక్కి వస్తే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ పైన 3 డాట్స్ ఉన్నాయి కదా, వీటిలో ఇక్కడ చూడండి ఆఫ్లైన్ ఏరియాస్ అని ఉన్నాయి. ఈ ఆఫ్లైన్ ఏరియాస్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ప్లేస్కి వెళ్ళే ముందు ఆ ప్లేస్లో సరైన నెట్వర్క్ లేకపోవచ్చు, లేదా ఆ ప్లేస్కి వెళ్ళే లోపల మీ మొబైల్లో నెట్వర్క్ అయిపోవచ్చు. అయితే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళే లోపు ఆ ఏరియా యొక్క మ్యాప్ మీ దగ్గర లేకపోతే మీరు ఆ యొక్క ప్లేసెస్ని మీరు చూడలేరు. అయితే ముందుగా మనం ఏం చేస్తామంటే ఆ ఏరియా యొక్క ఆ మ్యాప్ని మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి కస్టమ్ ఏరియా అని ఉంది. ఈ కస్టమ్ ఏరియాని టచ్ చేసి ఇక్కడ చూడండి డౌన్లోడ్ గానా మనము చూడండి ఇదంతా హైదరాబాద్ ఏరియా. డౌన్లోడ్ కొట్టామంటే హైదరాబాద్కి సంబంధించిన మొత్తం మ్యాప్ మనకి ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది. దాని తర్వాత మనం దీన్ని ఆఫ్లైన్లో కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ముందుగానే ఒక ఏరియా యొక్క మ్యాప్ని మీరు సేవ్ చేసుకొని ఆఫ్లైన్లో కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేకాదు, ఇక్కడ చూడండి శాటిలైట్ అని ఉంది. ఇక్కడ చూడండి, మీరు కన్నా దీన్ని ప్రెస్ చేస్తే ఈ మ్యాప్ అంతా కూడా మనకు రియల్గా మనం పైనుంచి ఈ గ్లోబ్ని చూసినట్టుగానే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి శాటిలైట్ లుక్లో మనకు ఈ గ్లోబ్ మనకు కనిపిస్తుంది. చూడండి ఇండియా. సో ఇండియాలో మనము ఆంధ్రప్రదేశ్లో ఉన్నాము. సో నేను చూడండి కడప ఏరియాలో ఉన్నాను అనమాట. సో మనకైతే లుక్ అయితే పర్ఫెక్ట్గా మనకు శాటిలైట్ లుక్. ఇక్కడ చూడండి ఇదంతా కడప టౌన్ అనమాట. సో ఇక్కడ చూడండి అమీన్ పీర్ దర్గా మీరు వినే ఉంటారు. సో ఇది చాలా ఫేమస్ అనమాట. ప్రతి సంవత్సరం ఇక్కడికి ఏఆర్ రెహమాన్ వస్తుంటారు. సో ఈ విధంగా మీరు ఆ శాటిలైట్ లుక్లో కూడా మనము దీన్ని బాగా చాలా పర్ఫెక్ట్గా చూసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఫ్రెండ్స్, ఇప్పుడే మెయిన్ టాపిక్ ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి Google Earth అని ఉందన్నమాట. సో ఇదేంటంటే యాక్చువల్గా ఈ గూగుల్ వాళ్ళ సంబంధించి ఒక అప్లికేషన్ ప్లే స్టోర్లో ఉంది. సో Google Earth అనేసి ఆ Google Earth అనే ఒక యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి గూగుల్ ప్లే స్టోర్లో. అయితే నేను ఆల్రెడీ దాన్ని డౌన్లోడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి, Google Earth నేను ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తున్నాను. దీన్ని ట్యాప్ చేయగానే ఫ్రెండ్స్ Google Earth అని ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, మనకు Google Earth ఈ విధంగా ఉంటుందన్నమాట, గ్లోబ్. సో ఇప్పుడు ఇది మనకు 2Dలో ఉందన్నమాట. సో 2D డైరెక్షన్లో ఉందన్నమాట. చూడండి, మనం పూర్తిగా దీన్ని ఇలా చేస్తే మనకు గ్లోబ్లా వచ్చేస్తుంది. సో మనం ఈ గ్లోబ్ను ఎలా కావాలంటే అలా తిప్పొచ్చు. సో వరల్డ్ ఇప్పుడు మన చేతిలో ఉంది, మనం ఎలా కావాలంటే దీన్ని అలా బాల్ లాగా ఆడుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు చూడండి, నేను ఒక ప్లేస్ని సెర్చ్ చేస్తాను. సో ముఖ్యంగా ఏంటంటే మన హిందూస్కి తిరుపతి ఫేమస్ కదా, తిరుపతి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం హిందువుల యొక్క పుణ్యక్షేత్రమైన తిరుమలను ఒకసారి ఈ వ్యూలో చూద్దాం ఎలా వస్తుందో. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకు ఆ తిరుమల యొక్క మ్యాప్ అనమాట ఇది. సో ఈ మ్యాప్లో మనము కొన్ని లొకేషన్స్ని చూద్దాం ఎలా చూపిస్తుందో ఒక మ్యాప్ అనమాట. సో ఇక్కడ చూడండి, ఆది వరాహస్వామి టెంపుల్ అని ఇచ్చారు. సో అంతేకాకుండా ఇక్కడ ఒక బ్లూ డాట్ని మనం టచ్ చేద్దాం, ఆ యొక్క వ్యూ ఎలా చూపిస్తుందో చూద్దాం ఇప్పుడు మనం. సో ఫ్రెండ్స్ చూడండి, సో ఈ విధంగా మనము ఒక లొకేషన్కి మనం పోలేకపోయినప్పటికీ కూడా సో ఆ యొక్క లొకేషన్స్ మనం ఎక్కడున్నా కూడా చూడొచ్చు అనమాట ఈ విధంగా. సో చాలా వరకు ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి మనం హ్యాపీగా చూడండి ఫ్రెండ్స్, తిరుమల యొక్క కోనేటి ప్లేస్ అనమాట, అద్భుతంగా ఉంది. సో నిజంగా తిరుమల చూసినట్టుగానే ఉందన్నమాట. సో చాలా హ్యాపీగా ఉందన్నమాట ఇలా చూడడం. సో ఈ విధంగా 3D angle వ్యూలో మనము ఇదే కాదు ప్రపంచంలో ఏ లొకేషన్ కూడా మనము సో చూడవచ్చు అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఈ వ్యూ అయితే నిజంగా చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది చూడడానికి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు మనం కడపలోని అమీన్ పీర్ దర్గాను కూడా ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి. సో ఫ్రెండ్స్ కడపలోని అమీన్ పీర్ దర్గా ఈ విధంగా ఉంటుంది. సో నిజంగా చాలా బాగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఎంతోమంది ప్రతిరోజు ఇక్కడికి విజిట్ చేస్తుంటారు. సో వాళ్ళు మొక్కుకున్నది వాళ్ళకు జరుగుతుందని వాళ్ళు నమ్ముతుంటారు అనమాట. సో చాలా మంచి ప్లేసు, చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా మీరు కడపకు వెళ్తే తప్పకుండా దీన్ని విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు క్రిస్టియన్స్కి సంబంధించిన ఫేమస్ చర్చి వేలాంకన్ని గురించి మనం ఇప్పుడు సెర్చ్ చేద్దాం. సో సెర్చ్ అవుతుందన్నమాట. డైరెక్ట్గా చూడండి, మనకు వేలాంకన్నికి వెళ్ళిపోయిందనమాట. సో ఓకే, ఇక్కడ చూడండి వేలాంకన్ని యొక్క ఫొటోస్ కూడా మనకు ఇక్కడ చాలానే కనిపిస్తున్నాయి. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం డైరెక్ట్గా మ్యాప్ చూద్దాం. సో ఫేమస్ ఏరియా అనమాట వేలాంకన్ని, చాలా బాగుంటుంది చర్చి కూడా. సో క్రిస్టియన్స్ చాలామంది అక్కడికి వెళ్తుంటారు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూడండి, మనం దగ్గరగా ఈ యొక్క వేలాంకని చర్చి యొక్క స్ట్రీట్ వ్యూ చూద్దాం ఎలా వస్తుందో. సో ఫ్రెండ్స్ ఈ విధంగా ఒక ఫోటో చూడండి, చాలా క్లియర్గా డీటెయిల్గా ఉంది చర్చ్ లోపల.
సో ఫ్రెండ్స్, మనం ఒకవేళ అక్కడికి నిజంగా వెళ్ళలేకపోయినా కూడా ఈ విధంగా మనము 3D వ్యూలో ఆ లొకేషన్ని మనము నిజంగా ప్రత్యక్షంగా చూసినట్టుగా ఫీల్ అవ్వచ్చు అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఈ యొక్క Google Earth అనే యాప్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. నిజంగా చూడండి ఎంత బాగుందో చూడండి. రియల్గా 3D వ్యూలో మనం చూస్తుంటే అద్భుతంగా ఆ లొకేషన్లోనే ఉన్నట్టుందన్నమాట. ఫ్రెండ్స్, అంతేకాదు ప్రపంచంలో మంచి మంచి ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయనే దానికోసం ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్టార్ గుర్తుంది కదా, దానికన్నా మీరు ట్యాప్ చేశారంటే ప్రపంచంలో ఉన్న ఫేమస్ లొకేషన్స్ అన్నీ కూడా మనకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఎక్కడెక్కడ ఎలాంటి ప్లేసెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎలాంటి అందమైన ప్లేసెస్ ఉన్నాయని చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి, ట్రావెల్ కోసం, నేచర్ కోసం, కల్చర్ కోసం, సో హిస్టారికల్ ప్లేసెస్ కోసం, లేదా ఎడ్యుకేటెడ్ సంబంధించిన ప్లేసెస్ కోసం మొత్తం మనకు ఇక్కడ చాలా లొకేషన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, నేచర్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి, the adventure of behind chasing coral. So ఈ విధంగా మనకు కొన్ని అడ్రస్లు అవి చూపిస్తుంది Google street view. So friends, అంతేకాదు ఇక్కడ చూడండి, మీరు ఒక స్క్వేర్ గుర్తులో ఒకటి ఉంది కదా, దీనికైనా మీరు టచ్ చేస్తే గ్లోబుకు అవతల వైపు ఏముందో ఆ లొకేషన్ మనకు చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఇక్కడ చూడండి, మళ్ళీ ట్యాప్ చేస్తే మళ్ళీ గ్లోబ్ తిరుగుతుంది. సో నాలుగు వైపులా చూపిస్తుంది అనమాట, నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ అన్నట్టుగా. సో ఈ విధంగా చూపిస్తుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్, మనకు నచ్చిన లొకేషన్ని మనము సో ఫోటో తీసుకోవచ్చు ఈ విధంగా. సో మనం ఎవరికైనా షేర్ కూడా చేయొచ్చు దాన్ని ఈ విధంగా. సో చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, 3 డాట్స్ ఉన్నాయి. My location touch చేస్తే నేరుగా నా లొకేషన్కి వెళ్ళిపోతుంది, నేను ఎక్కడికి ఉన్నానో అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట ఈజీగా. సూపర్ కదా ఫ్రెండ్స్, ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో 3D వ్యూలో, రియల్గా 3D view అనమాట. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో తెలిసిన విషయం కానీ నిర్లక్ష్యంగా వదిలేయకండి, తెలిసిన వాటిలోనే ఎన్నో తెలియని విషయాలు ఉంటాయి, మీకు ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇవాటి మన టాపిక్. మరో కొత్త టాపిక్తో త్వరలో నేను మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.